హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ramesh అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మన బడ్జెట్ గురించి టాపిక్ అండి. ఇది నిన్న ఆల్రెడీ అయిపోయిందండి. మన బడ్జెట్ ప్రవేశపెట్టారు మన నిర్మలా సీతారామన్ గారు. ఆ, యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో మన బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆల్రెడీ. ఆ, వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు middle class అంటే పేద ప్రజలు ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ట్యాక్సీ కట్టడం అవసరం కట్టడం లేదండి. ఎక్కడి వరకు అంటే
Am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
లక్షల వరకు ఉన్నవారు ఎవరైనా సరే ట్యాక్స్ ఎలాంటి ట్యాక్స్ పే పే చేయనవసరం లేదు. స్టాండర్డ్ డిడక్షన్ కలిపి అంటే డెబ్బై ఐదు వేలు స్టాండర్డ్ డిడక్షన్ ఉంటుంది, అది దాంతో కలిపి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటే ఎలాంటి ట్యాక్సీ కట్టడం అవసరం లేదు. పన్నెండు లక్షల డెబ్బై ఐదు కన్నా ఎక్కువ ఉంటే కంపల్సరీ ట్యాక్స్ పే చేయాలండి. ఎంత చాలా తక్కువ పర్సంటేజ్ అండి. ఇప్పుడు జీరో నుంచి నాలుగు లక్షల ఉన్న వారికి జీరో నిల్లు, ఎలాంటి ట్యాక్స్కి అవసరం లేదు. అదే నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు ఉన్న వారికి ఫైవ్ పర్సెంటేజ్ కట్టాలండి. పన్నెండు లక్ష పన్నెండు ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షలు ఉన్న వారికి టెన్ పర్సెంట్ కట్టాలండి. పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ కట్టాలండి. పదహారు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల ఉన్న వారికి కంపల్సరీ ట్వంటీ పర్సెంట్ కట్టాలి. అదే ఇరవై నుంచి ట్వంటీ ఫోర్ వరకు అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టాలండి. అదే ట్వంటీ ఫోర్ ఎబోవ్ ఉన్న వారికి thirty percent compulsory pay tax pay చేయాలండి. ఆ, వీరికి ఆ, అంటే కొంచెం ఈ పాతదానికి ఇప్పుడు కలుపుకుంటే ఒక యాభై వేలు, అదే పదహారు లక్షలు ఉన్న వారికి యాభై వేలు సేఫ్. అట్లా ఆ ఇరవై లక్ష ఇరవై లక్షలు ఉన్న వారికి ఆ, తొంభై వేలు సేఫ్. ఇరవై లక్షల లోపు ఉన్న వారికి లక్ష పదివేలు సేఫ్ అమౌంట్. కానీ ఇప్పుడు ఏ ఏ వాటికి ధరలు తగ్గినాయి, ధరలు పెరిగినాయి అని చెప్పేసి నేను చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి చూడండి. పూర్తి చూస్తే మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. ఇప్పుడు మొదటగా పాయింట్ నిన్న సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు, ప్రవేశపెట్టారు ఆల్రెడీ బడ్జెట్. స్ట్రీట్ వెండర్స్ ఉంటారు కదా, చిన్న చిన్న బిజినెస్, అదే కూరగాయల షాపు, ఆ, ఏదో కిరాణా షాపులు, ఫ్రూట్ షాపులు
साथियों, अब इस बजट में बारह लाख रुपए तक की आय को टैक्स से मुक्त कर दिया गया।
सभी आय वर्ग के लोगों के लिए टैक्स में भी कमी की गई। इसका बहुत बड़ा फायदा हमारे middle class को, नौकरी पेशे करने वाले, जिनकी आय बंधी हुई है, ऐसे लोगों को, middle class को इससे बहुत बड़ा लाभ होने वाला। उसी प्रकार से जो नए नए प्रोफेशन में आए, जिनको नए नए जॉब मिले, इनकम टैक्स की ये मुक्ति उनके लिए एक बहुत बड़ा अवसर बन जाएगी।
కదా, వాళ్ళకి ముప్పై వేల పరిమితితో క్రెడిట్ కార్డు ఇస్తున్నదండి గవర్నమెంట్. చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ అప్పుడప్పుడు అమౌంట్ లేకపోయేసరికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఈ క్రెడిట్ ద్వారా ముప్పై ముప్పై వేల వరకు వాడుకొని మనం సరుకులు కొనుక్కొచ్చుకోవచ్చు అండి. మళ్ళీ అమ్ముకొని మళ్ళీ బ్యాంకులో కట్టేసి మళ్ళీ ఇట్లా రొటీన్ రొటీన్ ద్వారా మనం నడిపించుకోవచ్చు అండి. వీళ్ళకు కంపల్సరీగా చాలా బెనిఫిట్ అని చెప్పి అనుకుంటున్నా. మీకు ఎలా ఉంటుందో, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పుడు కోటి మందికి కోటి మంది కో ఒక స్కీమ్ పెట్టారండి. ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా కోటి మందికి క్విక్ వర్కర్స్ వాళ్ళకి ఈ ఈ శ్రమ్ ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా పేరును నమోదు చేసుకోవచ్చండి. వాళ్ళకైతే ఎవరైనా సరే వర్కర్స్ అంటే ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి కానీ, డ్రైవర్స్ ఓలా క్యాబ్ డ్రైవర్స్ కానీ, ఊబర్ క్యా ఊబర్ వాళ్ళకి, స్విగ్గీ వాళ్ళకి, జొమాటో వాళ్ళకి డ్రైవర్స్ ఉంటారు కదా. If any case ఏమన్నా జరిగిందనుకో వాళ్ళకి మాత్రం పిఎం జన ఆరోగ్య యోజన కింద వీళ్ళకి బీమా అర్హులండి వీళ్ళు. అందుకే అలాంటి స్కీమ్ తెచ్చారు మన గవర్నమెంట్. వీళ్ళకు మంచి అది ఒక అయితే బెనిఫిట్ అండి. ఎందుకంటే ఏమన్నా జరిగిందనుకో, సంఘ జరగని అప్పుడు ఏమన్నా సంఘటన జరిగిందనుకో, మన డబ్బులు లేవు, డబ్బులు లేని స్థితిలో ఇది ఆ కార్డ్ అయితే కంపల్సరీగా పనిచేస్తుంది. మీరు కూడా ఈ శ్రమ్ ద్వారా మీరు కంపల్సరీగా నమోదు చేసుకోవాలండి. కంపల్సరీగా మీకు ఈ ఉండ ఈ కార్డు ఉండాలి. ఎందుకంటే మనకి safety first of all health హెల్త్కి సంబంధించి సేఫ్టీ కార్డ్ అండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కిసాన్ క్రెడిట్ కార్డ్ అండి. కిసాన్ అంటే రైతులకు సంబంధించిన క్రెడిట్ కార్డ్ అండి ఇది. వాళ్ళకి పరిమితి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచారండి. వాళ్ళైతే మంచిగా కిసాన్ ద్వారా అప్పుడు ఏ ఎరువులు కొనుక్కోవడానికి కానీ, ఏమన్నా ట్రాక్టర్స్ కొనుక్కోవడానికి కానీ, ఏమన్నా చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, ట్రాక్టర్ అది రైతు పొలాలకు సంబంధించింది, చెరుకుకి, గోధుమలకి సమ్ సమ్ డిఫరెంట్ మిషన్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచారండి రైతులకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి, ఇంతకుముందు సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి కొంత అమౌంట్ వాళ్ళు సేవ్ చేసుకున్నట్టే వాళ్ళు, సో వాళ్ళ మీద కూడా మన గవర్నమెంట్ ట్యాక్స్ తీసుకునేది. కానీ ఇప్పుడు అలా కాదండి, అది కొంత అమౌంట్ నుంచి కొంత అమౌంట్ వరకు పెంచారు. టీడీ టీడీఎస్ పరిమితి ఎప్పటి నుంచి అంటే వడ్డీ వచ్చే ఆదాయం అంటే పది యాభై వేల నుంచి లక్ష వరకు టెన్ పర్సెంట్ పే. ఇంతకుముందు అయితే యాభై వేల వరకు టెన్ పర్సెంటేజ్ వాళ్ళు కట్ చేసుకున్నారు, కానీ ఇప్పుడు అట్లా కాదండి, లక్ష వరకు వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు మనీ, ఎలాంటి ట్యాక్స్ ఏమేమి ఉండదండి. మంచిగా వాళ్ళకి వడ్డీ వస్తుంది, మంచిగా ఆదాయం మంచిగా ఉంటుందండి. సీనియర్ సిటిజన్ ఇంతకుముందు ఎట్లుందో అట్లనే, కానీ జస్ట్ ఏం లేదు, యాభై వేల నుంచి లక్ష వరకు పెంచారండి అంతే. ఈ అట్లనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటారు చూసినావా, I mean iron shop, welding shop, cement shop, ఇంకోటి కొంచెం గోల్డ్ షాపు వాళ్ళు పెట్ పెట్టుకోవడానికి ఒక షాపు ఎంఎస్ఎంఈ ద్వారా మనం నమోదు చేసుకొని ఆ పర్మి పర్మిషన్ తెచ్చుకోవాల్సింది ఉంటుందండి. అలాంటి వాళ్ళకైతే ఈ credit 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 guarantee cover కింద పది కోట్ల వరకు రుణాలు ఇస్తుందండి. చెప్పాను కదా, ఇప్పుడు సిమెంట్ షాపు, ఐరన్ షాపు పెద్ద పెద్ద ఉంటాయండి, అవి అవి పెద్ద మొత్తాలు, అవి మనకు పెద్ద బడ్జెట్ అండి అది. అయితే అలాంటి వాళ్ళకి పది కోట్ల వరకు రుణాలు ఇస్తుందండి. ఇది అయితే చాలా బెనిఫిట్ అండి. ఇప్పుడు మీరు ఐదు కోట్ల నుంచి పది కోట్ల వరకు అది పెంచారు, అది బెనిఫిట్. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారాలు పెంచుకోవడానికి, బిజినెస్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. మళ్ళీ ఒక ఐదు లక్షల మందికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎవరైనా సరే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ వాళ్ళకి ఈచ్ వన్ ఈచ్ వన్ రెండు కోట్ల వరకు వ్యాపారం చేసుకోవడానికి రుణం ఇస్తుందండి. అది లోన్ ఇస్తుంది. అది మీరు ఎట్లనో మీరు బ్యాంక్కి వెళ్ళేసి తెలుసుకోవచ్చు, ఎట్లా అప్లై చేసుకోవాలి ఏం కథ అని చెప్పేసి. ఈజీగా ఉంటుందండి. చాలామంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం ఇది చాలా బెనిఫిట్ అండి ఈ స్కీమ్ వాళ్ళకి. కంపల్సరీగా ఒక్కొక్కరికి రెండు కోట్ల వరకు అండి. అంటే ఏమన్నా ఎలాంటి షాప్ ఎలాంటి షాప్ అయినా సరే పెట్టుకోవడానికి, ఎలాంటి ఏమన్నా బిజినెస్ చేయడానికి ఈజీగా అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇది తెచ్చిందండి ఈ స్కీము. మీరు యూజ్ చేసుకోవచ్చు. అట్లనే స్టార్టప్ల కోసం ఇరవై కోట్ల వరకు రుణాలు పెంచిందండి. స్టార్టప్ అంటే ఇప్పుడు ఒక సైకిల్ సైకిల్ లాగా అన్నట్టు, సైకిల్ చక్రం లాగా మనం నడుపుతూ ఉంటాం, నడపడము, తీసుకోవడము, మళ్ళీ కట్టడము, మళ్ళీ తీసుకోవడం, అలాంటి వాళ్ళకి ఇరవై కోట్ల వరకు వారికి రుణాలు ఇస్తుందండి. ఈ జల జీవన్ మిషన్ ఇరవై ఇరవై ఎనిమిది వరకు ఎక్స్టెండ్ చేసిందండి. ఇది చాలా గుడ్ అండి ఇది. మళ్ళీ అట్లనే ఇంకోటి బీహార్ వాళ్ళకి పాపం వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారండి. ఎలా అయినా సరే వెనక అన్నిట్లో వెనుకబడి ఉన్నారు. వాళ్ళకి ఏం చేసిందంటే బీహార్ వాళ్ళకి, బీహార్ రాష్ట్రానికి కొత్తగా National Institute of Food Technology అని యూనివర్సిటీ తీసుకొచ్చారు. అట్లనే ఐఐటి పాట్నాకి కూడా ఎక్స్పాండ్ కూడా చేయబోతున్నారు. మంచిగా డబ్బులు వాళ్ళకి ఇస్తుంది. మళ్ళీ ఏంటంటే గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అది కూడా చేస్తున్నారట బీహార్కి. ఇంతకుముందు పాపం అయితే వాళ్ళకి ఏం లేవు, చాలా వెనుకబడి వెనుకబడి ఉన్నారండి అన్నిటికన్నా. వాళ్ళకి ఎలా అలాంటి వాళ్ళకైతే మన సెంట్రల్ గవర్నమెంట్ సహాయం చేస్తుంది. ఓకే, గుడ్ అండి. మళ్ళా బొమ్మల రంగాలకి, బొమ్మలు అంటే బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు చూసిన రోడ్ల మీద అమ్ముకుని బొమ్మలు అమ్ముకొని అమ్ము తయారు చేసి అమ్ముకుంటారు చూసిన వాళ్ళకి రుణం సహాయం చేస్తుందండి. అది వాళ్ళు ఒకసారి వెళ్ళేసి తెలుసుకోవాలండి. మళ్ళా ఈ గవర్నమెంట్ స్కూల్ అవి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఆ స్కూల్లో మంచి మంచి డిజిటల్ లెసన్స్ అండి, సిలబస్ చెప్తుందంట. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏదో వచ్చింది కదా ఏఐ అని, ఏఐ అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అలాంటి సిలబస్ చెప్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొస్తుంది కొత్తగా. ఓకే, ఎందుకంటే విద్యారంగ విద్యారంగంలో మెయిన్ ఇంపార్టెంట్ టెక్నాలజీ అండి. టెక్నాలజీ మనకి కంపల్సరీగా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఫ్యూచరు ఇప్పుడు ఫ్యూచరు ఏం చేస్తారంటే ముందు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ముందు ఎలా జరగబోతుంది, ఏ ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి ముందుకెళ్ళాలండి. అట్లా అయితేనే మనకు బాగుపడుతుందండి. ఎందుకంటే విద్యారంగం కంపల్సరీ మస్ట్ ఇంపార్టెంట్ అండి. సో అలాంటిది ఏం చేసిందంటే ఏఐ టెక్నాలజీ ద్వారా డిజిటల్ లెసన్స్ చెప్ చెప్పడానికి వీలుగా మనకు గవర్నమెంటు తీసుకొస్తుందండి. అట్లనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు day care day care cancer centers అది కూడా పెంచిందండి, తీసుకురాబోతుంది మన గవర్నమెంట్. ఈ రానున్న ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు మెడికల్ సీట్లు అండి, అవి కూడా తీసుకురాబోతున్నది. అది కూడా ఓకే, మంచి మంచి చేసిందండి. ఇప్పుడు యాభై వేల ప్రభుత్వ పాఠశాలలో అటల్ టింకరింగ్ ల్యాబులు ఏర్పాటు చేస్తున్నాయండి. అంటే ఆ ల్యాబ్లు అంటే ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎలాంటి కెమికల్స్ ఎలాంటివి వాడద్దు, ఎలాంటివి వాడాలని చెప్పేసి అది ఓకే తీసుకొస్తే బెటర్ అండి. అది కూడా తీసుకొస్తున్నారు. ఓకే, గుడ్ అండి. ఇప్పుడు పర్యాటక కేంద్రాలు అంటే టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి కదా, టూరిస్ట్ ప్లేసులల్లో కొన్ని టూరిస్ట్ వెళ్ళడానికి ఒక రోడ్డు సహ రోడ్డు సదుపాయం లేకుండా, ఎలాంటి వెహికల్ సదుపాయం లేకుండా జస్ట్ వాకింగ్ ద్వారానే వెళ్ళిపోయేటోళ్ళం. అప్పుడు చాలా ఇబ్బందులతోని ఇబ్బందులతోని వెల్ వెళ్ళేవారు. ఇప్పుడు కూడా వెళ్తున్నారు టూరిస్ట్ ప్లేస్ ప్లేస్లోకి. ఇప్పుడు అలాంటి వాళ్ళకి అలాంటి ఇబ్బందులు రాకుండా ఏం చేసిందంటే గవర్నమెంట్ మంచి మంచి ఫెసిలిటీ చేసిందండి. బస్సు ఫెసిలిటీ కానీ, రోడ్ ఫెసిలిటీ కానీ, లైట్ కానీ, వాటర్ కానీ, అలాంటి అన్నిటికీ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఇవన్నీ ఏర్పాటు చేస్తుందండి. ఓకే అండి, thank you అండి. అది ఎందుకంటే వాళ్ళకి ధన్యవాదాలు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి. అలాంటి మంచి మంచి చేయాలని చేస్తే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి విజిటింగ్ చేస్తున్నామంటే ఎలాంటి ఇబ్బంది రాకుండా చాలా మనకు హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఇంకా ఎందుకంటే చాలా చిలా చాలా చిరాకుగా ఉండ ఉండకుండా ఇదైతే మంచిగా ఓకే అండి. అట్లనే మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం ఇరవై రెండు టూరిస్ట్ ప్లే ప్లేస్లు ఇంకా డెవలప్ చేయబోతున్నది. ఓకే అని మంచిగా చేస్తుంది. ఇంకా అట్లనే అంగన్వాడీ కేంద్రాలకి ఒక మంచి ఫుడ్డు, పిల్లలకి మంచి ఎగ్, మంచి పాలు, మంచి ప్రోటీన్స్, ఇంకా కొత్త కొత్త అవన్నీ తీసుకు తీసుకొచ్చి పిల్లలకి ఇస్తుంది, రా చేయబోతుంది అంగన్వాడీ స్కూల్ వాళ్ళకి. అది కూడా మంచిదే అండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ధరలనే వేటికి తగ్గినాయంటే మొబైల్స్ మొబైల్ ఫోన్స్ ఉంటాయి చూసినావా, మనం వాడే మొబైల్ ఫోన్స్కి వాటికండి. బ్యాటరీస్ ఉంటాయి చూసినావా, కార్ల batteries, I mean inverters batteries ఉంటే సంథింగ్ ఉంటాయి కదా, ఆ బ్యాటరీస్కి అవి కూడా తగ్గినాయండి. ఇప్పుడు టీవీలో కూడా తగ్గినేసినాయండి, కార్లకు తగ్గినాయండి, మళ్ళీ మెడిసిన్స్ తగ్గినాయండి, చేనేత వస్త్రాలు ఉంటాయి చూసినావా, అదే బట్టలకి అవి కూడా తగ్గేసినాయండి. మళ్ళా ఈ చేపల చేపలకు దాన వేస్తారు చూసినావా, వాటికి కూడా తగ్గినాయండి. ఇంకా ఖనిజాలు, ఇంకా చాలా చాలా వాటికి కూడా తగ్గినాయండి. మెడిసి మెడికల్స్ అంటే సర్జికల్స్ ఉంటాయి కదా, చాలా సర్జికల్స్ వాటికి ఎలాంటి అంటే పేదవాళ్ళు ఇబ్బంది పడకుండా కంపల్సరీగా తీసుకొచ్చిందండి. ఇది చాలా తగ్గిపోయినాయండి. ఇంకా పెరిగినాయి అంటే ప్లాంట్ ప్లాంటిస్ అని, కిడ్స్ ప్లాంటిస్ అని ఉంటాయండి, వాటికి పెరిగినాయండి కొంచెం. ఓకే, ఈ దీని ద్వారా దీని ద్వారా అయితే గవర్న సెంట్రల్ గవర్నమెంట్ మన నిర్మలా సీతారామన్ గారు చాలా చాలా బాగా చేశారండి. ఎనిమిది సార్లు బడ్జెట్ యూనియన్ బడ్జెట్గా మినిస్టర్గా చేశారు. ఇంకొక టూ టైమ్స్ చేస్తే రికార్డ్ అండి. వాళ్ళకి ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ వారికి చాలా చాలా అభినందనలు అండి. ఎందుకంటే పేద ప్రజలు చాలామంది ప్రజలు పేదవాళ్ళు ఉన్నారండి. కానీ వాళ్ళకి ఏ రకంగా కొంచెం ఏ రకంగా కూడా సహాయం అందట్లేదు. అది కొంచెం అందేలా మీరు చూడండి ప్లీజ్ అండి. ఎందుకంటే బాధపడుతున్నారు, చాలా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ముందు ముందు ఎలా బతకాలో, ఏ రకంగా బతకాలో అని చెప్పేసి కొంత బాధపడుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి కొంచెం మంచిగా సాయం చేయ చేయండి. నేను అదొకటి కోరుకుంటున్నా. ఇంకా ఇలాంటి చాలా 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 తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటానండి. మళ్ళీ అట్లనే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటారు కదా, ఇల్లు కట్టుకొని ఒక first floor, second floor, third floor చాలా చాలా ఒక రూమ్స్ ఉంటాయి కదా, ఒక ఇరవై గల ముప్పై గల రూమ్స్ ఉంటాయి కదా, each one each one each one రూమ్కి. ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఇంతకుముందు టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ వరకు కొంత పర్సంటేజ్ ఉండేనండి.
ట్యాక్స్. కానీ ఇప్పుడు ఇప్పుడు అది ఏం చేసిందంటే ఆరు లక్షల వరకు ఆరు లక్షల వరకు పొడిగించిందండి. ఇంతకుముందు two point four two point four లక్షలకు టెన్ పర్సెంట్ ఉండేది, కానీ ఇప్పుడు అది ఆరు లక్షలకు చేసిందండి. ఇది కూడా వాళ్ళకి కూడా కొంచెం బెనిఫిట్ అనుకోవాలి. ఎందుకంటే కిరాయికి కిరాయిలు వస్తున్నాయి, కానీ ఏ దేని దానికి వెళ్ళిపోతూ ఉన్నాయి, కానీ చివరి వరకు వాళ్ళకి అందట్లేదు, ఉండట్లేదు డబ్బులు. సో అలాంటి వాళ్ళకి ఈ ఇప్పుడు ఆరు లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ అవసరం లేదు, పే పే చేయవసరం లేదు గవర్నమెంట్కి. సో ఇదండి మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన బడ్జెట్ అండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండి. కానీ చాలా చాలా ఇది middle class వాళ్ళకి, పేద ప్రజలకు ఉంటున్నాం, చాలాగా వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి, ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. Thank you అండి.